హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తెలియజేయండి. సో ఇదండి పొద్దు పొద్దుటే sunrise అండి. నాకు చాలా బాగా అనిపించింది, అందుకే మీతో వీడియో చేసి షేర్ చేస్తున్నాను. సో sunrise అయితే కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాను breakfast ప్రిపేర్ చేద్దామని. సో breakfast కోసము నేను ఇక్కడైతే సొరకాయ కర్రీ చేస్తున్నానండి చపాతీ కాంబినేషన్లో. సో ఫస్ట్ సొరకాయనైతే తొక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని కుక్కర్లో అయితే వండుతున్నానండి. కుక్కర్లో అయితే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మేము సొరకాయ కూడా చాలా మెత్తగా ఉడుకుతుందని చెప్పి. సో ఫస్ట్ అయితే ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నాను. అవి వేగిన తర్వాత సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని 2 మీడియం సైజ్ టమాటోలు ప్యూరీ లాగా చేసుకున్నానండి మిక్సీ గిన్నెలోని. సో అది కూడా వేసి ఒక విజిల్ అయితే రానిచ్చానండి కుక్కర్ మూత పెట్టుకొని. తర్వాత నేను ఇందులో మంచి గ్రేవీ రావడం కోసము కొన్ని అయితే గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ అయితే గసగసాలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు అయితే దోసపప్పు కూడా తీసుకున్నానండి. అది బాగా పేస్ట్ చేసుకోవాలండి కొంచెం వాటర్ వేసుకొని. సో 1 విజిల్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని మనము సొరకాయలో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ సరిపోయేటట్టు అయితే మనం ఇంకా వాటర్ యాడ్ చేసుకోని అవసరం లేదండి. లేదంటే మనము కర్రీకి సరిపడా గ్రేవీగా రావడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి చిన్న మంట మీద ఉడికిస్తే మన సొరకాయ కర్రీ అయితే రెడీ అండి. సో నా కర్రీ అయితే రెడీ అయిపోగానే పక్కన పెట్టి నేనైతే చపాతీలు అయితే breakfast కోసం అయితే ఇక్కడ రెడీ చేసేసుకుంటున్నాను. నేను ఒక పక్కన చపాతీలు చేసుకుంటుంటూనే మరో పక్క నేను కాల్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ప్రిపేర్ చేసేసుకొని ఇంట్లో అందరికీ అయితే breakfast ఇచ్చేసి నేను కూడా పెట్టుకొని తినేస్తున్నానండి. ఈ కర్రీ మాత్రము రోటీలోకి కాకుండా పూరీలోకి, రైస్లోకి, అలాగే పుల్కాలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరింది అన్నది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో తర్వాత breakfast అయితే అయిపోయిన తర్వాత మా ఆయన గారు మార్కెట్ నుంచి అయితే కూరగాయలు తీసుకొచ్చారండి. ఆ కూరగాయలన్నీ సెపరేట్ చేద్దామని కిందన పోసానండి. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, సెలవులు కదా వాళ్ళకి. సో మా చిన్న బాబు మా పెద్ద బాబు కలిసి కూరగాయలు అయితే తీసి పక్కన పెడుతున్నారు. ఇదిగోండి మా చిన్న బాబు మధ్యలో నేను వీడియో తీస్తుంటే మధ్యలో వచ్చేస్తున్నాడు. సో ఇలాగా పచ్చి బఠానీ అయితే తెస్తే ఇవన్నీ చూపిస్తున్నాడు మా పెద్ద బాబు అండి ఇవన్నీ. సో వేటికవి నేను కూరగాయలన్నీ మొత్తము సెపరేట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా వేటికవే నేను సెపరేట్ చేసి కవర్లోని లేకపోతే బాక్సెస్లోని, మనకి కూరగాయలు స్టోర్ చేసే బాక్సెస్ ఉంటాయి కదండి, ఆ బాక్సెస్లోని లేదంటే కవర్స్లోని పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. సో అవన్నీ అయిపోయిన తర్వాత నేనైతే బఠానీలు, పచ్చి బఠానీలు అయితే నేను ఒలిచి అయితే పెట్టుకుంటున్నాను.
ఇలా ఒలిచి పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడన్నా కావాలంటే గబగబా తీసి మనం వాడేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుందండి. ఇలా మనమైతే చేసుకుని పెట్టుకోవడం వల్ల మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. సో ఇక నేను తీస్తున్నాను ఇక్కడ, నాతో పాటు మా పెద్దబాబు కూడా తీసి పెడుతున్నాడండి. సో అవి కూడా ఒలిచి పెట్టేసుకున్న తర్వాత కరివేపాకు కూడా నేను శుభ్రంగా వాటర్లో కడిగి ఆరబెట్టుకున్నానండి. ఆకంతా ఆరిపోయిన తర్వాత ఇలాగ ఆకు మొత్తం తుంచి నేను ఇలాగ ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటానండి. సో తాలింపులోకి వేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుందండి. బాక్స్లోంచి తీసుకొని గబుక్కన మనం తాలింపులో వేసుకోవడానికి మనకి కన్వీనియంట్గా ఉంటుంది ఇలా చేసి పెట్టుకోవడం వల్ల. సో ఇలాగ ఇవన్నీ తీసి పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే అన్నీ సర్ది పెట్టుకుంటానండి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్ కోసం అయితే నేను ఇక్కడ బీట్రూట్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. బీట్రూట్ ఇగురు. ఈ కర్రీ ఒకసారి మీరు ట్రై చేసి పెట్టండి. బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు, అంత నచ్చుతుంది ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా. టేస్ట్ కూడా మనము రెస్టారెంట్ వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కదండి, ఆ విధంగా వస్తుంది టేస్ట్ అయితే మాత్రము. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. సో ఇలా నేను బీట్రూట్ కర్రీ అయితే పెట్టి రెడీ చేసి నేను కూడా నా ఇంట్లో అందరికీ పెట్టేసి నేను కూడా నా లంచ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. రైస్తో పాటు అలాగే రైస్తోనే కాకుండా మనకి చపాతీ పూరీలో కూడా బాగుంటుందండి ఈ కర్రీ. ఇలా వేడి వేడి అన్నంతోనే నేను నా లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. సో నా వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలని నాకు ఉత్సాహం వస్తుంది. సో ఇదండి ఈ రోజుకి నా వీడియో. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ అండి. బాయ్.